సింధూర అయితే గుళ్ళో గంట కొడుతూ అలా మొక్కుకుంటూ ఉంటుంది. చాలా బాధపడుతుంది. అక్కడికి స్వామీజీ వస్తే, స్వామీజీ నేను మమ్మల్ని మా అత్తయ్య ఎప్పుడు క్షమిస్తుంది, మా మా అత్తయ్య మమ్మల్ని క్షమించి తమతో పాటు ఎప్పుడు ఉంచుకుంటుంది అనేది అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ సింధూరి అయితే చాలా బాధపడుతూ స్వామి స్వామీజీతో అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి మీ మీ అత్తయ్య మిమ్మల్ని క్షమిస్తుంది, మీరందరూ సంతోషంగా కలిసే ఉంటారు, ఆ రోజులు దగ్గరలోనే ఉన్నాయి అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి సింధూర షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే గుళ్ళోన చంటి అయితే నిద్రపోతూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే ఆలోచిస్తూ ఉంటుంది సింధూర వాళ్ళ గురించి. ఇక స్వామీజీ దేవుడి మీద నింద వేయడం మానేసి మీ అత్తయ్య వాళ్ళని ఎలా కలపాలనేది చూడు అనేది స్వామీజీ చెప్తూ ఉంటాడు. ఖచ్చితంగా మీ అత్తయ్య నిన్ను క్షమిస్తుంది, కలిసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి అనేది అంటూ ఉంటుంది. చంచలమ్మ అయితే సింధూర గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఆ దేవుణ్ణి నిందించడం మానేసి నీ ప్రయత్నాలు నువ్వు చెయ్యి అనేది అంటూ ఉంటుంది. అలా బాధపడుతున్న చంచలమ్మ దగ్గరికి అయితే ఒక అమ్మాయి అయితే వచ్చి తన గురించి చెప్పుకుంటూ ఉంటుంది. ఇక బస్వా వెళ్ళి చంటి ఎక్కడున్నాడో తీసుకుని రా అనేది అంటూ ఉంటుంది చంచలమ్మ. ఇక నిద్రపోతూ తెల్లవారుసరికి అయ్యో అనుకొని చంటి అయితే లేస్తూ ఉంటాడు. చన్ అలా లేస్తూ బసవని చూస్తూ ఉంటాడు. చంచలమ్మ గురించి అయితే బాధపడుతూ ఉంటుంది.